జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రాయదుర్గం తహసీల్దార్ కార్యాలయం వద్ద వర్కింగ్ జర్నలిస్టులు నిరసన తెలిపారు. రాయదుర్గం పట్టణంలోని వివిధ సంస్థల్లో పనిచేసే జర్నలిస్టులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏపీయూడబ్ల్యూజే పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్స్ డే సందర్భంగా మంగళవారం నిరసనలకు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో మధ్యాహ్నం 12 గంటల సమయంలో తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని నిరసన తెలిపారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్ నాగరాజుకు అందజేశారు. యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ మహమ్మద్ అయూబ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే వర్కింగ్ జర్నలిస్టులకు కొత్త అక్రిడేషన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం సానుకూలంగా స్పందించి జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని కోరారు. కార్యక్రమంలో యూనియన్ డివిజన్ అధ్యక్షులు కమలాక్షుడు, ప్రధాన కార్యదర్శి గురు రాఘవేంద్ర, పలువురు సీనియర్ జర్నలిస్టులు, యూనియన్ నేతలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యలు, పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యలు.
పరిష్కరించాలి. పరిష్కరించాలి.
ఇవ్వాలి కొత్త అక్రిడేషన్లు, ఇవ్వాలి కొత్త అక్రిడేషన్లు, వర్కింగ్ జర్నలిస్టులందరికీ అక్రిడేషన్లు
ఇవ్వాలి. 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 Right, thank you. ఈరోజు ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో డిమాండ్స్ దినోత్సవం సందర్భంగా తహసీల్దార్ గారిని వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఒక్క నిమిషం.
ప్రభుత్వానికి ఏపీడబ్ల్యూజే తరపు నుంచి ఒకే ఒక డిమాండ్ ప్రధానమైనది ఏంటంటే, అక్రిడేషన్లు ఏవైతే కోత విధించిందో లాస్ట్ గవర్నమెంట్లో, ఈ గవర్నమెంట్ వచ్చి 1 ఇయర్ అయింది, వాటిని ఫుల్ఫిల్ చేసి కొత్త అక్రిడేషన్లు మంజూరు చేయాలనే ఒకే ఒక ప్రధానమైన డిమాండ్ను మేము లేవనెత్తుతున్నాం. గత ప్రభుత్వంలో అక్రిడేషన్లు చాలా కోత విధించి అర్హులైన జర్నలిస్టులకు అందరికి కూడాను అన్యాయం చేసింది. ఈ గవర్నమెంట్ ఆ విధానాన్ని కొనసాగించకుండా కొత్త అక్రిడేషన్లు ఎంత వీలైతే అంత తొందరగా ఈ మంత్ ఆఖరుకు ఆగస్టు 31కి లాస్ట్ గడువు పూర్తవుతున్న నేపథ్యంలో పాత అక్రిడేషన్లు వాటి స్థానంలో మళ్ళీ వాటిని పునః రెన్యువల్ చేయకుండా కొత్త అక్రిడేషన్లు ఇవ్వాలని చెప్పేసి మేము గౌరవంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అదేవిధంగా ఇప్పటికే ప్రభుత్వం సానుకూలంగా స్పందించినట్లు సమాచారాలు వస్తున్నాయి. వచ్చే క్యాబినెట్లో కూడాను, రేపు జరిగే క్యాబినెట్లో కూడాను అక్రిడేషన్ల సమస్య మీద చర్చిస్తుందని చెప్పేసి కూడా వినికిడి. కాబట్టి అనుకున్నది అనుకున్నట్లుగా ప్రభుత్వం కొంత చొరవ తీసుకుని, ముఖ్యమంత్రి గారు అలాగే ఐఎండ్పిఆర్ మంత్రి గారు చొరవ తీసుకుని కొత్త అక్రిడేషన్లు మంజూరు చేసేదానికోసం ప్రయత్నం చేయాలని, వెంటనే సెప్టెంబర్ 1కి కొత్త అక్రిడేషన్లు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా అర్హులైన జర్నలిస్టులు అందరికి కూడాను ఇళ్ల స్థలాలు కూడాను ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాము. కొత్త అక్రిడేషన్లు ఇవ్వడం వల్ల ఈ అర్హులైనటువంటి జర్నలిస్టులకు అందరికీ ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు, బస్సులో రాయితీ అయితేనేమి, అదేవిధంగా బీమా సౌకర్యం అయితేనేమి, ఈ పథకాలన్నీ కూడాను వాళ్ళకు వర్తిస్తాయి. వాళ్ళ కుటుంబాలంతా కూడాను ఆనందంగా ఉంటాయి. ఇవి కొత్త అక్రిడేషన్లు ఇవ్వకపోవడం వల్ల ఇవన్నీ కూడాను అర్హులైన జర్నలిస్టులు కోల్పోతున్నారు. కాబట్టి దీన్ని గ్రహించి ప్రభుత్వం తక్షణమే మాకు ఈ సెప్టెంబర్ 1 నుంచి కొత్త అక్రిడేషన్లు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.